ఇది ప్రజల్ని ఉద్దేశించి నేరుగా ఇంటి వద్దకే రేషన్ పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. మీరు ఇది తప్పు అని ఎలా గుర్తించారు? ఇక్కడ అన్యాయం జరుగుతుందని మీరు ఎలా గుర్తించారు? ఇప్పటికైనా ఈ రాష్ట్ర గవర్నమెంట్ ప్రజలందరి తరపున ఉన్నది కాబట్టి, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం గెలిపించారు కాబట్టి మీరు పాత పద్ధతిని కొనసాగిస్తామనుకొని అప్పుడు ఓటుల్లోనికి వచ్చినప్పుడు, ఓట్లు అడిగినప్పుడు మీరు ఎందుకు ప్రజలకు చెప్పలేదు? ప్రజలకి అప్పుడు మాయ మాటలు చెప్పి, ఆ సూపర్ 6 పథకాలని చెప్పి, ప్రజలకు అందరికి మంచి చేస్తామని చెప్పి, ఈ రోజు మళ్ళా మీరు పాత పద్ధతిలోనే రేషన్ మళ్ళీ డిపోల వద్దకు వెళ్ళండి, మీరు ఇడిపించుకోండి అంటే 5, 6, 8, 9 కిలోమీటర్ల నుంచి గిరిజనులందరూ ఎంత అవస్థలు పడి బియ్యం మోసుకెళ్తుంటే ఇది ఏమైనా పద్ధతి? మీరు ఓట్లకు వచ్చినప్పుడే ముందే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు లాగా ముందే మీరు చెప్పాలి, మీరు నన్ను గెలిపించండి, గెలిపించినట్టుగా అయితే రేషన్ నేరుగా మీ ఇంటికి పంపిస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. గెలిచిన వెంటనే అలాగే పంపించారు. మీరు ఆ మాట ఎందుకు ముందు మీరు చెప్పలేదు? మీరు ముందు చెప్తే ప్రజలు ఆలోచించేవారు కదా. అందుకే ఇప్పుడు ఒకటే అడుగుతున్నాం, సిపిఎం పార్టీగా మనం డిమాండ్ చేస్తున్నాం ప్రజల పక్షాన, మీరు ఈ పద్ధతిని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర ప్రజలందరూ కూడా తొందరలోనే మీకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని సిపిఎం పార్టీ జిల్లా నాయకులుగా మనం ఈరోజు హెచ్చరిస్తున్నాం.